భారత సైన్యం మరోసారి తమ శక్తిని చాటింది. పట్టుదలతో కలిసికట్టుగా ఏదైనా సాధించగలమని నిరూపించింది. బృంద స్ఫూర్తిని, పోటీతత్వాన్ని ప్రదర్శించింది. సుడాన్లో చైనా సైనికులతో ఇటీవల జరిగిన టగ్ ఆఫ్ వార్లో భారత జవాన్లు విజయం సాధించారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది నిజమేనని భారత సైనిక వర్గాలు సైతం ధృవీకరించాయి. ఐక్యరాజ్యసమితి పీస్ కీపింగ్ మిషన్లో భాగంగా భారత్కు చెందిన కొంతమంది సైనికులు సుడాన్లో విధులు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో అక్కడే ఉన్న చైనా సైనికులతో స్నేహపూర్వకంగా టగ్ ఆఫ్ వార్ ఆటను నిర్వహించగా మన వాళ్ళు విజయం సాధించి తమ పోరాట పటిమను చాటారు. 2005 మార్చిలో ఐరాస భద్రతా మండలి యునైటెడ్ నేషన్స్ మిషన్ ఇన్ సుడాన్ను నెలకొల్పింది. సుడాన్ పీపుల్స్ లిబరేషన్ మూవ్మెంట్ మధ్య కుదిరిన సమగ్ర శాంతి ఒప్పందంలో భాగంగా దీన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా అక్కడ మోహరించిన దళాలు మానవతా సహాయ కార్యక్రమాలు, మానవ హక్కుల పరిరక్షణ, ఆఫ్రికన్ యూనియన్ కార్యకలాపాలకు మద్దతుతో పాటు సామాన్యుల భద్రత కోసం పనిచేయాల్సి ఉంటుంది. భారత్, చైనా సైనికుల మధ్య 2020 సరిహద్దుల్లో గల్వాన్ లోయలో తీవ్ర ఘర్షణ జరిగిన విషయం తెలిసిందే. ఈ పోరులో చైనా సైనికుల దుందుడుకు చర్యలకు భారత దళాలు గట్టిగా బదులిచ్చాయి. అటువైపు పెద్ద ఎత్తున ప్రాణ నష్టం సంభవించినప్పటికీ చైనా ప్రభుత్వం మాత్రం అధికారికంగా అంగీకరించలేదు. ఈ ఘర్షణల్లో వీరోచితంగా పోరాడిన భారత దళాల్లో 20 మంది సైనికులు అమరులయ్యారు. వీరిలో తెలంగాణకు చెందిన కర్నల్ సంతోష్ బాబు కూడా ఉన్నారు. ఈ ఘటన తర్వాత ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు క్షీణించాయి.